Aarush Eduzone మరి ఏదైతే ఇప్పుడు ప్రోగ్రామ్ చెప్తుందో ఈ ప్రోగ్రామ్కి సంబంధించి మెంటార్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. Thirty days preliminary guarantee program. ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది ఎల్లుండి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఏదైతే వీడియోలో చెప్పబోతున్నామో ఆ స్ట్రాటజీ అంతా కూడా మేము ప్రాక్టికల్గా మేము మీతో చేయిస్తాం. సో ఈ ప్రాక్టికల్గా మీరు ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయితే ప్రతిరోజు షెడ్యూల్ ఇవ్వడం, మెటీరియల్స్ ఇవ్వడం, బిట్ బ్యాంకులు అందించడం, చదివించడం, టెస్టులు పెట్టడం, ఎప్పటికప్పుడు మీ యొక్క మార్క్స్ అనేటువంటిది మానిటర్ చేసి చెప్పడం అనేటువంటి ప్రోగ్రామ్తో ఖచ్చితంగా మీతో ప్రిలిమినరీ పూర్తి చేయించే విధంగా మంచి ప్లాన్తో మనం ఇదైతే తీసుకురావడం జరుగుతుంది. ఫీజు కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఇప్పుడు నేను ఏదైతే వీడియోలో చెప్తున్నానో అది యాజ్ టీజ్గా మీరు ఫాలో అయినా సరే, మీరు ఓన్గా ప్రిపేర్ అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు. ఇదంతా మేము ప్రిపేర్ అవ్వాలో మీకు తక్కువ టైం ఉంది, మీరు మమ్మల్ని చూసుకోండి, మీకు మీరు మాకు గైడెన్స్ ఇవ్వండి అంటే దానికి మేము రెడీగా ఉన్నాం. కింద డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. బ్యాచ్కి కేవలం యాభై మందిని తీసుకుంటాం. యాభై మందిలో ఒకరిగా జాయిన్ అవ్వాలని అనుకుంటే మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you. Hi, welcome to Aarush Eduzone. మరి A P P S C group two preliminary exam మనకి దగ్గరలో వచ్చేసింది. ఇక థర్టీ డేస్ మాత్రమే సమయం అయితే ఉంది అప్రాక్సిమేట్గా, అంటే ఒక నాలుగు రోజులు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మరి ఒక ముప్పై రోజుల్లో మనం ఎంత జాగ్రత్తగా చదివితే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై కావచ్చు అనేటువంటి అంశాన్ని ఇక్కడ వీడియోలో మనం క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి ఎవరికైతే సందేహం ఉందో ప్రిలిమినరీలో క్వాలిఫై అవుతామా లేదా అనేది, ఎవరికైతే తమ మీద తమకు నమ్మకం లేదో క్వాలిఫై అవుతామా లేదా అనేది, ఇంకా ప్రిపరేషన్ సరిగ్గా మొదలు పెట్టిన వాళ్ళు, కొద్ది కొద్దిగా చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చూసినట్లయితే ఫుల్ క్లారిటీ అనేటువంటిది వస్తుంది, మీ మీద మీకు నమ్మకం కూడా వస్తుంది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫాలో అవడానికి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. మీరు క్వాలిఫై ఏ విధంగా అవుతారు అనేటువంటిది కూడా ఇక్కడ నేను స్ట్రాటజికల్గా ప్రూవ్ చేసి చూపిస్తాను. కాబట్టి మిమ్మల్ని మీరు నమ్మండి, అనవసరమైనటువంటి భయాలు అనేటువంటివి బ్రెయిన్లో నుంచి తీసేయండి ఫస్ట్. సో ఇక్కడ నిన్న ఒక వీడియో చేయడం జరిగింది, గ్రూప్ టూ నోటిఫికేషన్ మనకి ప్రిలిమినరీ అనేటువంటిది వాయిదా పడుతుందా అంటే చాలామంది పడుతుందా అనే ప్రశ్న నన్ను కామెంట్స్ రూపంలో కానీ వాట్సాప్లో కానీ అడగడం వల్ల పడేటువంటి అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ లేదు. ఒకవేళ ఎలక్షన్ కోడ్ వస్తే పడుతుందేమో, పడే ఛాన్స్ కూడా ఉండొచ్చేమో, కానీ దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ అంశాన్ని మీ ప్రిపరేషన్లో ఒక భాగంగా చేసుకుంటే మాత్రం నష్టపోతారని చాలా క్లియర్గా చెప్పాము. కాకపోతే వీడియో పూర్తిగా చూడకుండా కొంతమంది నెగిటివ్ కామెంట్స్ అట్లా చేశారనమాట. ఏంటంటే నీకు నోటిఫికేషన్ రాక రాక నోటిఫికేషన్ వచ్చింది, వచ్చాక పోస్ట్ పోన్ అడుగుతున్నారు ఇట్లా అని చెప్పేసి అడిగారు. బట్ నిన్న నేను ఎక్కడ కూడా పోస్ట్ పోన్ అడగలేదు, పోస్ట్ పోన్ చేయమని చెప్పలేదు. పోస్ట్ పోన్ అయ్యేటువంటి అవకాశం అయితే ఒక టెన్ పర్సెంట్ ఉందని అన్నాం అంతే. కాకపోతే వాస్తవంగా మాట్లాడుతుంటే నిజంగా పోస్ట్ పోన్ అవితేనే బెటర్. ఇప్పుడు నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, నేనైతే అట్లా చెప్పాల, ఈ కామెంట్స్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఎందుకనంటే నాలుగు సంవత్సరాల నోటిఫికేషన్ ఇవ్వడానికి ఇది మనకి ఎదురు చూపులు చూపించి ఇవాళ రేపు ఇవాళ రేపు అని మనల్ని కన్ఫ్యూజ్ చేసి ఇస్తారా లేదా, ముప్పై ఆరు పోస్టులు, యాభై పోస్టులు, తొంభై పోస్టులు, ఫైనల్గా తొంభై తొమ్మిది వందల పోస్టుల వరకు తీసుకురావడానికి నాలుగేళ్ళు సమయం దాదాపుగా పట్టినప్పుడు, మరి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు చదవడానికి కనీసం నాలుగు నెలల సమయం కొత్త సిలబస్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది భావ్యం కదా. మరి అంటే కొంతమంది అనుకుంటారు చాలా ఎప్పటి నుంచో చదువుకుంటూ వచ్చేస్తున్నారు, మరి వాళ్ళు నష్టపోతారు మళ్ళీ మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తే అని కొంతమంది అడుగుతుంటారు అనమాట. కానీ ఈ అసలు ఆరు లక్షల మంది వరకు అప్లై చేయవచ్చు, గ్రూప్ టూ నాలుగు లక్షలు ఆగిపోవడానికి కారణం కూడా ఇదే, తక్కువ సమయం ఉండడం అనేది. ఇప్పుడు అప్లై చేసినట్టు నాలుగు లక్షల ఎనభై మూడు వేల మందిలో సిన్సియర్గా వన్ ఇయర్ బట్టి అసలు నోటిఫికేషన్లు ఈ కన్ఫ్యూజను ఈ గొడవ లేకుండా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది, ఒక ఇరవై శాతం మంది కూడా ఉండరు. But more than eighty percent of members ఈ గ్రూప్ టూ రాసేవాళ్ళు ఎవరు అంటే మహిళలు, ఏదైనా ఉద్యోగాలు చేసుకుంటూ పార్ట్ టైమ్గా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, లేదా నెక్స్ట్ చిన్న స్థాయి ఉద్యోగాలు చేసుకుని పెద్దగా చేసేవాళ్ళు, అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటారు. గ్రూప్ టూ మీద కూర్చునే వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ వరకు ఉండొచ్చు, కంప్లీట్గా టెన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు ఉండొచ్చు. మరి వాళ్ళ గురించి మనం పెట్టేస్తాం, రెండు నెలల్లో మూడు నెలల్లో వాళ్ళు కంప్లీట్ చేస్తారు కాబట్టి what about eighty percent members, ఎంత ఎనభై శాతం మెంబర్స్ యొక్క పరిస్థితి ఏంటి? నిజంగా అంత సిలబస్, అఫ్కోర్స్ సిలబస్ తగ్గించారు, దానికి APPSC కి అందరూ కృతజ్ఞతలై ఉండాలి, నో డౌట్ ఆ విషయంలో. అయినప్పటికీ సరిపోతుంది ఆ సమయం? సరిపోదు. కాబట్టి ఎవరు ధైర్యంగా ఆ మాట అనలేదు ఇప్పటి వరకు కూడా. నేను కూడా నిన్ను ఆ విధంగా నేను అనలే. వచ్చేటువంటి ఛాన్స్ పడితే ఛాన్స్ టెన్ పర్సెంట్ ఉంటుంది, కానీ దాన్ని మాత్రం క్రైటీరియా తీసుకోవద్దు, నష్టపోతారు, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అని అన్నా. ఇప్పటికే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, కానీ పోస్ట్ పోన్ అడుగుతున్నటువంటి వాళ్ళను కూడా మనం కన్సిడర్ చేయాలి, ఎందుకంటే సమయం అనేటువంటి చాలా తక్కువ. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఒక ప్రభుత్వం మనకి వెంటనే ప్రిలిమ్స్ పెట్టేసి మెయిన్స్ డేట్ ఇచ్చేసి ఒక ఆరు నెలల్లోనూ నాలుగు నెలల్లోనూ ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది అని అన్నప్పుడు మనం అడగకూడదు. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ ముందు ఇది అయిన తర్వాత మెయిన్స్ ఎప్పుడు ఎవరికీ తెలియదు, నెక్స్ట్ గవర్నమెంట్ పరిస్థితి ఏంటో తెలియదు. కాబట్టి ఇంత ఆదరాబదరగా ప్రిలిమినరీ పెట్టడం అనేటువంటిది ఏమో మరి వాళ్ళ idea. But ninety percent members బయటికి చెప్పలేకపోయినా ఇదే జెన్యున్ ఫీలింగ్ అయితే. ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్ పాపం సిన్సియర్గా ప్రిపేర్ అవుతారు, వాళ్ళకి ఈ వీడియో నచ్చకపోవచ్చు, ఈ నా మాటలు నచ్చకపోవచ్చు. బట్ నైంటీ పర్సెంట్ మెంబర్స్ లోపల ఫిల్టర్ లేకుండా మాట్లాడాలంటే ఇదే కరెక్ట్. సో ఏమైనప్పటికీ నేనైతే వాయిదా కోరుకోలేదు, వాయిదా గురించి నేను మాట్లాడలేదు. పూర్తిగా వీడియో చూడకుండా కామెంట్స్ అయితే చేయొద్దు. బట్ నా జెన్యున్ ఫీలింగ్ అయితే వాయిదా పడితేనే మంచిది. దీని గురించి మీరు ఎంత తిట్టుకున్నా పర్వాలేదు. సో మరి అసలు ఇప్పుడు ఉన్నది థర్టీ డేస్ అండి. ఈ థర్టీ డేస్ మరి థర్టీ డేస్లో క్వాలిఫై అవుతామా అవ్వమా అంటే థర్టీ డేస్లో హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవ్వచ్చు అండి. కాకపోతే ఇక్కడ నేను కొన్ని కండిషన్స్ చెప్తాను, ఆ కండిషన్స్ కనుక ఫాలో అయితే థర్టీ డేస్లో క్వాలిఫై కావచ్చు. సో అసలు థర్టీ డేస్లో క్వాలిఫై అవుతారు మీరు అని చెప్పడానికి నేను కొన్ని కారణాలు చెప్తాను. ఆ కారణాలు ఏంటి అని చూసుకుంటే ఫస్ట్ మనకి మొత్తం అభ్యర్థులు ఎంతమంది? నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల మంది అప్లై చేశారు. మొత్తం ఉద్యోగాలకి నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల మందికి అప్లై చేశారు. ఇక్కడే మీకు అర్థమైపోతుంది పోటీ తక్కువ. ఈ నాలుగున్నర లక్ష నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల మంది పోటీ తక్కువ అంటే తక్కువే. గత నోటిఫికేషన్తో పోలిస్తే తక్కువే, మనం ఊహించిన దాంతో పోలిస్తే తక్కువే. దాదాపు ఆరు నుంచి ఎనిమిది లక్షలు పెడతారనుకున్నారండి అందరూ కూడా, బట్ తగ్గిపోయింది. ఇది ఒక కారణం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మరి పోటీ ఎంత ఉంది అంటే దాదాపుగా ఫైవ్ ట్వంటీ వరకు ఉంది పోటీ. మనకి చూసుకుంటే one is to five twenty ఉంది. బట్ ఇంతకు ముందుతో పోలిస్తే ఈ నెంబర్ చాలా తక్కువ. అంటే అప్లై చేయడంలోనే ఒక టూ ల్యాక్స్ మెంబర్స్ వరకు డ్రాప్ అయిపోయారు, అప్లై చేయలేదు. ఆ వెబ్సైట్ అనేది ఏడిపించడం, ఈవెన్ నేను మన దగ్గర మెంటర్షిప్ తీసుకునే వాళ్ళు కూడా అభ్యర్థులు కూడా పాపం ఇద్దరు ముగ్గురు సబ్మిట్ అవ్వలేదు, అప్లికేషన్ మనీ డిడక్ట్ కాలేదు. అలా కొన్ని ప్రాబ్లమ్స్ ఇప్పటికీ అప్లై చేయలేకుండా బోళ్ళు అని ఏడుస్తున్నారు. అట్లా ఉన్న వాళ్ళకి అది కూడా చిన్న కారణమే ఉండొచ్చు. బట్ what ever maybe దగ్గరలో ఉండడం వల్ల, విసిగి వేసారి గ్రూప్ టూ కోసం ఎదురు చూసి ఇంకో ఫీల్డ్లోకి వెళ్ళిపోవడం వల్ల, what ever maybe ఫైనల్గా అప్లై చేసిన వాళ్ళు అయితే తక్కువే ఇంతకు ముందు పోలిస్తే. సంఖ్య పెద్దదిలా కనపడుతుంది. అంటే రెండు లక్షల మంది అప్లై అయ్యాడే డ్రాప్. మరి వీళ్ళలో దగ్గరలో టైం ఉంది కదా ప్రిలిమినరీ, సో రాస్తే క్వాలిఫై అవుతామా అనేటువంటి వాళ్ళ వాళ్ళకి నమ్మకం మీకు ఎలాగైతే చాలా మందికి లేదో అలా నైంటీ చాలా మెంబర్స్కి నమ్మకం ఉండదు. ఉండక ఈ four point eight four lakhs మెంబర్స్లో మీరు చూడండి, నేను గ్యారంటీ చెప్తాను, త్రీ ల్యాక్స్ మెంబర్స్ కనుక ఎగ్జామ్కి అటెండ్ అయితే అది చాలా గ్రేట్ అనమాట. త్రీ ల్యాక్స్ చాలా గొప్ప విషయం ఆ విషయం. సో మనకు ఒక ఒకటిన్నర లక్షల నుంచి ఒకటి నుంచి ఒకటిన్నర లక్షలు ఎగ్జామ్కి వెళ్ళేలోపే అయిపోతారు, మధ్యలోనే ఆగిపోయారు పరుగులో. ఇక మిగిలిన త్రీ ల్యాక్స్ వరకు అప్రాక్సిమేట్గా అనుకుంటే మనం వీళ్ళలో twenty to twenty percent maximum twenty percent అనుకోవచ్చు మనం. అప్రాక్సిమేట్గా త్రీ ల్యాక్స్లో ట్వంటీ పర్సెంట్ అంటే ఒక యాభై వేల మంది సిన్సియర్ క్యాండిడేట్స్ ఉంటే అది చాలా గొప్ప విషయం. యాభై వేల మంది కాదు కదా, నలభై వేల మంది కూడా కంప్లీట్గా సిలబస్ పూర్తి చేసేసి, సిలబస్ ఈ ఐదు సబ్జెక్టులు పూర్తి చేసి, రివిజన్ పూర్తి చేసి, టెస్ట్లు పూర్తి చేసి రెడీ ఫర్ ఎగ్జామ్ అని కూర్చున్నటువంటి వాళ్ళు చూసుకుంటే మనకి పదివేల నుంచి ఇరవై వేల నుంచి ఉండరండి, అసలు సమస్య లేదు, ఉండరు. అంతమంది మాత్రమే ఇదంతా ప్రాసెస్ పూర్తి చేసుకున్నటువంటి సీనియర్ అభ్యర్థులు ఎప్పుడైతే ఉన్నారో వాళ్ళు ఉంటారు. ఇది ఒకటి. నెక్స్ట్ వయోపరిమితి కూడా పెంచలేదు, పెంచుతాం పెంచుతాం అన్నారు, లెటర్స్ రాశారు, ఏమైందో తెలియదు, ఎవరు మాట్లాడలేదు, అయిపోయింది. సో దానివల్ల కూడా అప్లికేషన్లు తగ్గిపోయాయి. అదొక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సో మనకి చూసుకున్నప్పుడు మనకి పోటీ తక్కువ ఉంది, సిన్సియర్ ఆస్పిరెంట్స్ తక్కువ ఉన్నారు. సిన్సియర్ ఆస్పిరెంట్స్ ఎంత చూసుకున్నా మనం థర్టీ థౌసండ్ అని అనుకున్నా, మరి సుధీర్ గారు చెప్పినట్లుగా మనకు వన్ is to fifty కనుక తీసుకుంటే తీసుకుంటారు. ఆయన అన్నిసార్లు క్లారిఫై చేశారు కాబట్టి మన నిరుద్యోగుల తరఫున అటువైపు నుంచి ఎవరైనా మనకి నిలబడ్డారంటే ఆయన ఒక్కరే కాబట్టి ఆయన చెప్పింది అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఆయన చెప్పిన దాన్ని బేస్ చూసుకుంటే నలభై ఐదు వేల మంది వరకు గ్యారంటీగా ప్రిలిమినరీకి వెళ్ళే ఛాన్స్ ఉంది. నలభై ఐదు నుంచి యాభై వేల వరకు అప్రాక్సిమేట్గా అనుకోండి. మరి పోస్టులు పెరుగుతాయన్నారు కాబట్టి ఒక యాభై వేల మంది వరకు, ముప్పై వేల మంది సిన్సియర్ క్యాండిడేట్స్ ఎలాగో పోతారు. ఇంకో ఇరవై వేల మందికి ఛాన్స్ ఉంది. వీళ్ళెవరు? యావరేజ్ స్టూడెంట్స్, యావరేజ్గా చదువుకున్న వాళ్ళు. సో ఇది ఒక క్రైటీరియా మీరు క్వాలిఫై అవుతారు అనడానికి. మరొకటి ఏంటి అంటే మరి మనకి ఇక్కడ కావాల్సింది వన్ ఫిఫ్టీ మార్క్స్ కాదు, వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ కాదు, మనకు జాబ్ ఇచ్చేటువంటి ఎగ్జామ్ కాదు, ఇది వడపోత ఎగ్జామ్. కాబట్టి ఇక్కడ మనకి ఎన్ని మార్కులు అప్రాక్సిమేట్గా సగం వస్తే, లాస్ట్ ఎగ్జామ్ గ్రూప్ టూకి నాలుగు వందల పోస్టులు ఎక్కువ మంది అప్లై చేశారు, పేపర్ ఈజీగా ఉంది, పోస్టులు తక్కువ, అప్పుడే మనకి సిక్స్టీ పర్సెంట్ కట్ ఆఫ్ వచ్చింది. బట్ ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళు తక్కువ ఉన్నారు అప్రాక్సిమేట్గా మనకి, దాంతోపాటుగా పోస్టుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఇక దాంతోపాటు మనకు చూసుకుంటే పేపర్ ఖచ్చితంగా APPSC సరళ ఇంతకు ముందుతో మారింది కాబట్టి ఖచ్చితంగా పేపర్ క్లిష్టంగా ఉంటుంది. దీంతో చూసుకుంటే జనరల్ అభ్యర్థులు ఒక సగం మార్కులు వస్తే సేఫ్ సైడ్ అయిపోతారు, సెవెంటీ ఫైవ్ అట్లా వస్తే. జనరల్ కాకుండా మిగిలిన వాళ్ళు చూసుకుంటే ఇంకొకటి రెండు మూడు మార్కులు అటు ఇటులో ఉంటుంది అనమాట. కాబట్టి సగం మార్కులు వస్తే సేఫ్, మనకు సగం మార్కులు చాలు. సో అందుకని ఇక్కడ అదొక క్రైటీరియా మీరు క్వాలిఫై అవ్వగలరని చెప్పడానికి నేను కారణాలు ఇవన్నీ. అలా కాకుండా ఈ థర్టీ డేస్లో చదివేసి మెయిన్స్ ఎగ్జామ్ అనుకోండి, జాబ్ కొట్టగలరా అని అడిగితే కొట్టేస్తారని ఈ క్రైటీరియానో ఈ ప్రిడిక్షనో చెప్పాడంటే అది మనం మిమ్మల్ని మోసం చేస్తాడు. కానీ ఇక్కడ అది కాదు, ఓకేనా? ప్రిలిమినరీ క్వాలిఫై కావడం వరకు మాత్రమే. సో ఈ నమ్మకాలు మీకు నమ్మితే వీటినన్నింటినీ మీలో ఆ ఇరవై మంది ఇరవై వేల మంది ఎవరైతే ఉన్నారో యావరేజ్గా చదివే వాళ్ళు, ఇప్పటి నుంచి మొదలెట్టే వాళ్ళకి అవకాశం ఉందో వాళ్ళు మీరు కూడా ఉన్నారని మిమ్మల్ని మీరు నమ్మొచ్చు. థర్టీ డేస్ కూడా జెన్యున్గా మీరు ఉపయోగించుకుంటే. సో మరి ఇక్కడ సమయం ఎంత మిగిలింది మనకి చూసుకుంటే ముప్పై రోజులు ఉంది. ఒక నాలుగు రోజులు రివిజన్ పెట్టుకున్న ముప్పై రోజుల సమయం అయితే ఉంది. సో మరి ఈ వీడియో సీనియర్ ఆస్పిరెంట్స్, సిలబస్ని కంప్లీట్ చేసేసుకున్నటువంటి వాళ్ళు, పూర్తిగా పూర్తి చేసేసి మెయిన్స్కు కూడా చదువుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసలు ఈ వీడియో పనికిరాదు, దయచేసి చూడొద్దు. ఎవరైతే మధ్యలో చదువుతున్న వాళ్ళు, యావరేజ్గా చదువుతున్న వాళ్ళు, నెక్స్ట్ కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు, కన్ఫ్యూజన్లో ఉన్నవాళ్ళు, భయంతో ఉన్నవాళ్ళు, భయాన్ని పోగొట్టడానికి చేసే వీడియో మాత్రమే. సో మరి ఇప్పుడు థర్టీ డేస్ సమయం ఉందండి. ఈ థర్టీ డేస్ సమయంలో ఏ విధంగా సిలబస్ను మనం కంప్లీట్ చేయగలము, ఏ విధంగా పూర్తి చేయగలము అంటే ఇక్కడ మీరు సగం చదివినా సరే క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ సగం సగం అదో కొంచెం ఇదో కొంచెం ఇష్టం వచ్చినట్టు చదివితే ఒక ప్లాన్ వేసుకొని సగం చదవండి, క్వాలిఫై అవుతారు. ప్లాన్ లేకుండా సగం సగం చదివితే మాత్రం క్వాలిఫై కాదు. ఇది గుర్తుపెట్టుకోండి రెండింటిలో మాత్రం. సో ఇప్పుడు మీరు థర్టీ డేస్లో క్వాలిఫై కావాలి అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. At the same time you have to follow some assumptions, కొన్ని ఫాలో అవ్వాలి, కొన్ని కండిషన్స్. ఇక్కడ ఏంటంటే ఈ రానున్న ముప్పై నాలుగు రోజులు మినిమం పది నుంచి పన్నెండు గంటలు, పది నుంచి పన్నెండు గంటలు మీ శ్వాస మీ ధ్యాస మొత్తం ప్రిపరేషన్ అయ్యి ఉండాలి.
ఇప్పుడు కూడా పార్ట్ టైం ప్రిపరేషన్ చేస్తాను అంటే కుదరదు. అట్ the same time ఈ పది నుంచి పన్నెండు గంటలు చదువుతున్నప్పుడు నేను పార్ట్ టైం ప్రిపరేషన్ చేస్తాను, నాకు కుదరట్లేదు అని చెప్పుకుంటే ఇక మీరు పనికిరారు. పది గంటలు బుక్ తీసామంటే మనం ప్రిపేర్ అవుతున్నాము, రివిజన్ చేస్తున్నాం, ప్రాక్టీస్ చేస్తున్నాం. అట్లా మనకిది చేసినప్పుడైతేనే క్వాలిఫై అవుతాం. సో ఇక్కడ మీకు కండిషన్స్ ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఎంప్లాయీ, మీకు ఆఫీస్లో కుదరట్లేదు, లీవ్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వాలి ఈ ముప్పై రోజులు. మీకు ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంది, ప్రెజర్ ఎక్కువగా ఉంది. మీ యాటిట్యూడ్ ఎట్లా ఉందంటే, అయ్యో వర్క్ ఎక్కువ ఉంది, ప్రెజర్ ఎక్కువ ఉంది అని ప్రిపరేషన్ పక్కన పెట్టడం కాకుండా, ఇంత వర్క్, ఇంత ప్రెజర్, ఇంత నేను చదువుకున్నవాడిని, ఇంత నాలెడ్జ్ ఉన్నవాడిని, ఇంత తక్కువ సాలరీకి ఎందుకు పడాలి, ఈ ముప్పై రోజులు నేను కష్టపడి దీని నుంచి బయటపడి ఇంకా పెద్ద ఉద్యోగం చేస్తాను అనే యాటిట్యూడ్ ఉంటే మీరు క్వాలిఫై అవుతారు. నాకు వర్క్ ఎక్కువ ఉంది, ప్రెజర్ ఎక్కువ ఉంది, నాకు బిఎల్ఓ డ్యూటీ ఉంది, నాకు ఇంకో డ్యూటీ ఉంది అని అనుకుంటే, సచివాలయ ఎంప్లాయీస్ మీకే చెప్పేది అనుకుంటే మీరు క్వాలిఫై కారు. ఇది ఫస్ట్. నెక్స్ట్ ఆడ మహిళలు చూసుకుంటే మా అత్తగారికి బాగోలేదు, మామగారికి బాగోలేదు, ఇంట్లో వర్క్, పిల్లల వర్క్ అని మీరు ఏమన్నా కారణాలు చెప్పి ప్రిపేర్ అవ్వలేకపోతే అది మీ కర్మ. ఇవన్నిటి గురించి నేను ఇంత కష్టపడింది, డిగ్రీ చేసింది, పీజీ చేసింది, ఈ ముప్పై రోజులు కష్టపడి కసిగా క్వాలిఫై అవుతాను అని అనుకుంటే ఖచ్చితంగా క్వాలిఫై అవుతాను. అంటే ఇక్కడ కారణాలు చెప్పేసి ప్రిపేర్ కాకుండా ఐదు గంటలు ఆరు గంటలు మీరు ఇస్తాము, నాలుగు గంటలు ఇస్తాము అంటే క్వాలిఫై కాదు. ఈ ముప్పై రోజులు మాత్రం పది గంటలు మినిమం చదవాల్సిందే. ఒక విజేతకు ఉండేటువంటి యాటిట్యూడ్ ఏదైతే ఉందో, ఐదు గంటలకు నాకు ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవలేను అని అనుకుంటే క్వాలిఫై కాలేవు. ఐదు గంటలకు ఎట్టి పరిస్థితుల్లో నిద్ర లేస్తాను, లేవాలి అని నాలుగు అలారాలు పెట్టుకుని లేచితే అప్పుడు క్వాలిఫై అవుతాం. ఇప్పుడు యాటిట్యూడ్ మారిపోవాలి. విజేతకు ఉండాల్సిన లక్షణాలు మీలో లేకపోయినా బలవంతంగా అయినా మీలోకి తెచ్చుకోవాలి, అప్పుడు మాత్రమే క్వాలిఫై అవుతారు. ఓకే, పది గంటల సమయం మినిమం ఇవ్వాలి. ఆఫీస్లో నాకు కుదరట్లేదు, ఇంట్లో అత్తగారికి బాగాలేదు, లేదా నాకు ఎవరు హాస్పిటల్లో ఉన్నారు, నాకు ఆరోగ్యం సహకరించట్లేదు, ఇట్లాంటి కబుర్లు చెప్పే వాళ్ళైతే వెళ్ళిపోండి, చదవద్దు ఇక, మీకు అనవసరం చదువుతున్నాం అని చెప్పి ఎగ్జామ్ రాయకండి. మిగిలిన వాళ్ళకి అనవసరంగా టెన్షన్ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు, ఇంతమంది రాశారు అన్నట్టు. అట్లా కాకుండా థర్టీ డేస్ ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు. ఇప్పుడు ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఎన్ని అని చూసుకున్నప్పుడు వీటిలో ముఖ్యమైనటువంటి టాపిక్స్ చూసుకోవాలండి. ముఖ్యమైనటువంటి టాపిక్స్ సిలబస్ మీద అవగాహన రావాలి. ఇక్కడ నేను ఇట్లా చెప్పొచ్చో లేదో, నేను ఒక వీడియో ఈ మధ్య చూసాను, చాలా ఫేమస్ అయినా, అయితే ఇంపార్టెంట్ పాయింట్స్, ఇంపార్టెంట్ టాపిక్స్ చదివితే మంచి మార్క్స్ వస్తాయని చెప్పారు, అది చాలా మంచిది. కానీ ఆయన ఇంపార్టెంట్ పాయింట్స్ టాపిక్స్ అని హిస్టరీలో చెప్పినప్పుడు ఏం చెప్పారంటే, విజయనగర సామ్రాజ్యం, శాతవాహనులు ఇవి చదివితే ఖచ్చితంగా మార్కులు వస్తాయన్నారు. నాకు అక్కడ రెండు చేతులు జేబులో పెట్టుకుని వెళ్ళిపోవాలనిపించింది అనమాట. ఎందుకంటే ఈ సిలబస్లో ఎక్కడుంది అసలు విజయనగరం శాతవాహనులు? ప్రిలిమినరీలో ఉందా? లేదు కదా. మరి అవి చదివితే క్వాలిఫై ఎలా అవుతారు? నాకేం అర్థం కాలేదు. అలాంటి కాకుండా మీరు మీకు మీరు అసలు ఎవరు చెప్పింది పక్కన పెట్టేసారు. ఫస్ట్ సిలబస్ అనేది మినిమం చదవకపోతే మీరు పోతారు. కాబట్టి సిలబస్ మీద మీకు అవగాహన ఉండాలి. ప్రిలిమినరీలో ఏడు టాపిక్సే ఉన్నాయి.
So sorry ఏన్షియంట్లో ఏడు టాపిక్స్ ఉన్నాయి. మెయిన్స్లో మనకి మిడివెల్లో ఒక ఆరు టాపిక్స్ ఉన్నాయి. మనకి మోడర్న్కి వచ్చేటప్పుడు ఒక పద్నాలుగు పదిహేను టాపిక్స్ ఉన్నాయి. ఆ టాపిక్స్ ఏంటో క్లియర్గా పెట్టుకొని అయ్యే చదవండి. APPSC మనకి చేసినటువంటి మంచిదే. సో ఈ టాపిక్స్ పక్కన పెట్టుకొని ఈ టాపిక్స్లో అతి ముఖ్యమైనటువంటి టాపిక్స్ ఏంటి అనేది క్లియర్ చేసుకో. ఫర్ ఎగ్జాంపుల్ ఏన్షియంట్లో చూసుకుంటే సింధు నాగరికత, ఆర్యుల నాగరికత, జైన బౌద్ధ మతాలు, వీటి నుంచి క్వశ్చన్స్ రాకుండా ఉంటాయా? ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తాయి. వాటిని జాగ్రత్తగా చదవండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో చదువుతున్నారండి, చదువుతున్నప్పుడు చోళులు అర్థం కావట్లేదు, అసలు చోళులు అర్థం కావట్లేదు, గుప్తులు అర్థం కావట్లేదు, ఎంత చదివినా బుర్రకు ఎక్కట్లేదు, వదిలేసే ఈ సమయంలో. ఇంకొక విషయం ఏంటంటే చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతి ఒక్క అభ్యర్థి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే, నాకు కూడా చాలామంది ఫోన్ చేసి చెప్తూ ఉంటుంటారు, సార్ ఎంత చదివినా గుర్తుండట్లేదు సార్, ఎంత చదివినా గుర్తుండట్లేదు, ఎన్నిసార్లు చదివినా గుర్తుండట్లేదు, మళ్ళీ బుక్ తీస్తే నాకు కొత్తగానే అనిపిస్తుంది. ఇక్కడ మీరు రాసేది గుర్తుపెట్టుకుని డిస్క్రిప్టివ్లో రాసేటువంటి అకాడమిక్ ఎగ్జామ్ కాదు. మీరు ఏదో గుర్తుపెట్టేసుకుని ఆ పేరాని పేరాలాగా దింపేసి మార్కులకి పదికి పది మార్కులు ఎంచుకుని అకాడమిక్ ఎగ్జామ్ కాదు, గుర్తుంచుకునే ఎగ్జామ్ కాదు మీరు రాసేది, గుర్తించే ఎగ్జామ్. అక్కడ మీకు ఆప్షన్స్ ఉంటాయి. ఈవెన్ సివిల్ సర్వీసెస్లో టాప్ రేంజ్లో క్వాలిఫై అయినటువంటి వాడికి కూడా ఒక బుక్ చదివాక మళ్ళీ రెండోసారి బుక్ చేస్తే కొత్తగానే అనిపిస్తుంది. అది జనరల్ బేసిక్ హ్యూమన్ సైకాలజీ. కొత్తగా అనిపిస్తుంది. అనిపించకపోతే మీకు ఏదో ప్రాబ్లం ఉన్నట్టు, మీరు ఏదో రోబ్ అయినట్టు అనిపిస్తా అనిపిస్తుంది ఖచ్చితంగా. దాన్ని పట్టించుకోవద్దు, మీరు హ్యాపీగా చదువుకుంటూ పోండి. చదువుకుంటూ పోయి ప్రయోగాలు చేయకండి, నాకు గుర్తుందా లేదా ఇట్లా ఒక ప్రయోగాలు చేయకుండా చదువుకుంటూ పోయాక దానికి సంబంధిత ఎగ్జామ్ కనుక దానికి సంబంధిత ప్రశ్న వచ్చి దానికి నాలుగు ఆప్షన్లు వచ్చాయనుకోండి, మీరు ఈ రోజు చదివింది ఒక రెండు సంవత్సరాల తర్వాత కూడా ఈజీగా టిక్ ఆన్సర్ చేసేయగలుగుతారు, గుర్తించగలుగుతారు. గుర్తు పెట్టుకోలేరు కానీ గుర్తించగలుగుతారు. అదే కాంపిటేటివ్ ఎగ్జామ్. గుర్తు పెట్టుకోవద్దు, గుర్తు పెట్టుకోవద్దు, గుర్తించే స్కిల్ ఉంటే చాలు. అది గుర్తించామా లేదా ఎలా తెలుస్తుంది అంటే మీరు టెస్టులు రాస్తే తెలుస్తుంది అనమాట. కాబట్టి అది చేయండి. సో ఇక్కడ మిడివెల్లో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, ఇక్కడ చోళులు కానీ, యూరోపియన్స్ రాక కానీ, ఎస్పెషల్లీ మొఘల్స్ కానీ, వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. తర్వాత మోడర్న్ హిస్టరీ, మోడర్న్ హిస్టరీలో టాపిక్స్ నెంబర్ ఆఫ్ ఉన్నప్పటికీ అన్నీ కూడా రిలేటెడ్ ఉంటాయి అనమాట. బ్రిటిష్ సామ్రాజ్యవాదంలోని, అదేవిధంగా మత సంస్కరణలో మోడర్న్ మత సంస్కరణ ఉద్యమాలు, అక్కడి నుంచి క్వశ్చన్స్ గ్యారంటీకి వస్తాయి. బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం, అక్కడ వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. తర్వాత మనకి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివాల్ట్ అన్నాడు, అంతే తప్ప తర్వాత మళ్ళీ గిరిజనుల తిరుగుబాట్లు, ఇంకో తిరుగుబాట్లు ఇవ్వాల. అందుకని ఏది ఇచ్చాడో ఏది లేదో క్లారిటీగా చూసుకోండి. క్లారిటీగా చూసుకొని ఆ టాపిక్స్, ఇంపార్టెంట్ టాపిక్స్ చదవండి. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ఇరవై టాపిక్స్లో మీకు నాలుగు టాపిక్లో ఐదు టాపిక్స్ చాలా ఇబ్బంది పెడుతున్నాయి అనుకోండి, అర్థం కావట్లేదు, హిస్టరీ బ్రెయిన్ వీటెక్కుతుంది. అట్లాంటప్పుడు నిర్దాక్షిణ్యంగా ఆ టాపిక్స్ని పక్కన పెట్టండి. ఈ ఈ తక్కువ సమయంలో మనం ఏం చేసేది ఏమీ లేదు. సో ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా జాగ్రఫీకి వచ్చేటప్పటికి హ్యూమన్ జాగ్రఫీ, ఎకనామిక్ జాగ్రఫీ. ఈ హ్యూమన్ జాగ్రఫీ, ఎకనామిక్ జాగ్రఫీని సాగ్రిగేట్ చేసుకోండి.
ఈ హిస్టరీ కనుక చూసుకున్నట్లయితే మీరు గట్టిగా చదువుకుంటే ఐదు రోజుల్లో పూర్తి చేస్తారు. సో ఇలా పూర్తి చేయడం మీకు రాకపోతే ఎలా చేయాలనేది మీకు పర్ఫెక్ట్ షెడ్యూల్ నేను వేసి ఇచ్చి, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా టెస్టులు పెట్టి, తర్వాత ప్రోగ్రెస్ ఇచ్చి, మీతో సిలబస్ పూర్తి చేయించి, ఏ రోజుకి ఆ రోజు గ్రాండ్ టెస్ట్లు అవన్నీ కూడా పెట్టి పూర్తి చేస్తాం. దీని ఫీజు ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. క్లాసెస్ ఉండవు, ఎందుకంటే ఈ టైంలో క్లాసులు చూడమని నేను చెప్పను. సో కొంతమంది క్లాసెస్ అంటే కరెంట్ అఫైర్స్ మొత్తం మా క్లాసెస్ చూస్తే వచ్చేస్తాయి అని కొంతమంది చెప్తుంటారు. One year current affairs classes minimum చూసుకున్నా ఒక వంద గంటలు లేదా యాభై గంటలనే చెప్పుకుంటారు ఎవరైనా క్లాసెస్. ఆ యాభై గంటలు చూసుకుంటే ఇంకెప్పుడు చదువుతావు నువ్వు? సో అలాగే ప్రయోగాలు ఇప్పుడు చేయకూడదు, లాంగ్ టర్మ్ అప్పుడు బెటర్. సో ఏదైనా తప్పని టాపిక్ రీజనింగ్లోనో అర్థమెటిక్లోనో ఇంకొకటి ఎక్కడ అర్థం కాని టాపిక్ మనం క్లాస్ చూసుకోవాలి తప్ప ఈ సమయంలో క్లాసులు కొన్నాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ మన యాప్లోనే ఎకానమీ క్లాసెస్ నేను రెండు వందల క్లాసులు చెప్పాను. ఇప్పుడు చూసుకుంటూ కూర్చోండి అంటే ఎకానమీ లేదనుకోండి, చూసుకుంటూ కూర్చోండి అని పది రోజుల ముందు చెప్తే అది కరెక్ట్ కాదు. క్లాసెస్ని మీకు అర్థం కానటువంటి వాడుకోవాలి క్లాసెస్ తప్ప కొన్నాం కదా అని వాటిని చూసుకుంటూ కూర్చుంటే అవ్వదు. చదవడం ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఇక్కడ మీరు ఏన్షియంట్, మిడివల్, మోడర్న్కి ఒక ఐదు రోజుల్లో ఈజీగా పూర్తి చేసుకోవచ్చు అండి. మనం జాగ్రత్తగా రోజుకు పది నుంచి పన్నెండు గంటలు పూర్తి చేస్తే. ఇక హ్యూమన్ జాగ్రఫీ, ఎకనామిక్ జాగ్రఫీ రెండు కలిపి మీకు కొద్దిగా ఐక్యూ ఉంటే కనుక ఒక రోజులో లేదంటే రెండు రోజుల్లో పూర్తి చేసి ఒక మూడు రోజుల సమయం ఫిజికల్ జాగ్రఫీకి ఇవ్వండి. అవ్వకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా పూర్తి అవుతుంది. ఇక్కడ పూర్తి అవుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు, మీకు ఏదో ఇబ్బంది పెడుతుంది టాపిక్, అది వదిలేసేయండి, నో ప్రాబ్లం. ఇక్కడ వదలడానికి ఛాన్స్ ఎంత ఉందంటే ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మీ ఇష్టం. ఇక తర్వాత చూద్దాం. ఇక సొసైటీ చూసుకుంటే అంటే మనకి ఈ రెండు ముఖ్యంగా ఇది చాలా ఈజీ ప్రాబ్లమ్స్. అంటే సెకండ్ యూనిట్ ఏదైతే ఉందో, ఏవైతే సమస్యలు ఫేస్ చేస్తుందో ఇండియన్ సొసైటీ సమాజం, ఆ సమస్యలు చాలా ఇంపార్టెంట్, చాలా ఈజీ కూడా, ఈజీగా అర్థమవుతాయి. వాటికి government schemes, current affairs and new socio economic policies వీటిని బేస్ చేసుకుని మనం చదువుకుంటే చాలా ఈజీగా పూర్తి చేయొచ్చు. బేసిక్స్ టెక్నాలజీకి వచ్చేటప్పుడు కొద్దిగా ఇబ్బంది పడతారు మనకి. ఏది ఏమైనప్పటికీ మిగిలిన సబ్జెక్ట్స్తో పోలిస్తే మనకి మంచి స్కోర్ వచ్చే విధంగాను కొద్దిగా ఈజీగా ఉండేటువంటిది ఇదే అని చెప్పొచ్చు. అంటే డెప్త్ తక్కువ ఉంది, స్కోప్ తక్కువ ఉంది కాబట్టి. సో దీన్ని ఒక ఫోర్ డేస్లో లేపేయండి. Five plus four nine, nine plus five fourteen. ఇక కరెంట్ అఫైర్స్కి వద్దామండి. కరెంట్ అఫైర్స్ వెయ్యి వీడియోలు, మూడు వందల అరవై ఐదు రోజులు, మూడు వందల అరవై ఐదు వీడియోలు, వన్ ఇయర్ వీడియోస్ అలా చూసుకుంటూ పోతే మిగిలింది కరెంట్ అఫైర్స్ తప్ప ఇంకేముండదు. దగ్గర తక్కువ టైం దగ్గరలో ఉంది. క్లాసెస్ కాదు, న్యూస్ పేపర్లు కాదు, న్యూస్ పేపర్ మీద రాసుకున్న నోట్స్లు కాదు. నేను చెప్పేది షార్ట్ టర్మ్ పిల్లలకి మాత్రమే. లాంగ్ టర్మ్ మీరు నోట్స్ రాసుకున్నారు, మీరు హండ్రెడ్ పర్సెంట్ అందరికంటే ఎక్కువ కరెంట్ అఫైర్స్లో మార్క్స్ తెచ్చుకుంటారు. చక్కగా వీడియోస్ చూసుకుంటూ నోట్స్ రాసుకున్నారు, లాంగ్ టర్మ్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ షార్ట్ టర్మ్ బ్యాచ్ వాళ్ళకంటే ఎక్కువ మార్క్స్ వస్తాయి, నో డౌట్. ఇక్కడ నేను ఎవరు చెప్తున్నానంటే గట్టెక్కాలనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. జస్ట్ ప్రిలిమినరీ గట్టెక్కాక లాంగ్ టర్మ్ మెయిన్స్ బాగా చదువుకుందాం అనుకునే వాళ్ళకి చెప్తున్నాను తప్ప, సి మీరు లాంగ్ టర్మ్ మంచిగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఇట్లాంటివి షార్ట్ కట్లు ఫాలో అవ్వరు. సో ఇప్పుడు షార్ట్ టర్మ్ ప్రిపేర్ అవుతున్న మనకి ఏమీ తెలియదు అనుకున్నప్పుడు ఒక వన్ ఇయర్ మ్యాగజైన్, మంచి మ్యాగజైన్ ఒకటి తీసుకోండి. ప్రస్తుతానికి ఒక వన్ ఇయర్ మ్యాగజైన్ తీసుకుని ఆ వన్ ఇయర్ మ్యాగజైన్ని పూర్తి చేయండి. తర్వాత నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ నెలల మ్యాగజైన్స్ మీరు మళ్ళీ పూర్తి చేయండి. వన్ ఇయర్ మ్యాగజైన్ పూర్తి చేస్తే మనకు బేసిక్స్ వరకు వచ్చేస్తాయి. గత నాలుగు నెలలు కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మంత్లీ మ్యాగజైన్ తీసుకోండి. తర్వాత జ ఫిబ్రవరి ఒకటి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు మాత్రం న్యూస్ పేపర్లో నోట్స్ రాసుకోండి. ఎందుకంటే వెరీ రీసెంట్గా కూడా మన క్వశ్చన్స్ అడుగుతున్నారు, అవి మ్యాగజైన్లో దొరకవు. అందుకని ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు మాత్రం న్యూస్ పేపర్లో నోట్స్ రాసుకోవాల్సిందే. ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు రాసుకోండి. నోట్స్ రాసుకుంటే కరెంట్ అఫైర్స్లో మనకి ఒక ఐదు రోజుల్లో ఇది పూర్తి చేయొచ్చు. న్యూస్ పేపర్ రాయడం అనేది ఫిబ్రవరి ఒకటి నుంచి మొదలెట్టి ఇరవై ఐదు వరకు స్టార్ట్ చేసి దానికి రోజుకు ఒక గంట మాత్రం కేటాయించండి, తప్ప తప్పదు అది. ఎందుకంటే మనకి అప్పుడు మ్యాగజైన్స్ కవర్ చేయవు కాబట్టి కూడా కవర్ చేయరు కదా, అప్పటికప్పుడు మనకి ఇన్స్టెంట్గా తయారు చేసేవారు కదా. సో అట్లా చేయండి. సో ఇక మెంటల్ ఎబిలిటీ, ఇక్కడ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అంటే మ్యాథ్స్లో జెమ్స్ కాబట్టి ఎక్కువ మార్కులు తెచ్చుకునేటువంటి అంశం ఇక్కడ ఉంది. కాకపోతే ఇక్కడ కొంతమందిని కొన్ని అబ్బాయిలు కొన్ని టాపిక్స్ ఇబ్బంది పెడతాయి. అర్థమెటిక్ టాపిక్స్ కొంతమందికి ఇబ్బందికరంగా ఉంటే, రీజనింగ్ టాపిక్స్ కొంతమందికి ఇబ్బందికరంగా ఉంటాయి. మీకు మీకు మొత్తం ఉన్నటువంటి ట్వంటీ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మీ ప్లస్ ఏంటి మీ మైనస్ ఏంటి చూసుకోండి. ప్లస్ మోర్ దెన్ ఫిఫ్టీన్ వరకు ట్వెల్వ్ వరకు వచ్చేలా చూసుకొని వాటిని విపరీతంగా ఒక నాలుగైదు రోజులు ప్రాక్టీస్ చేయండి. సో ఈ విధంగా చేసుకున్నప్పుడు ఒక ఇరవై ఐదు రోజుల్లో సబ్జెక్ట్కి ఐదు రోజులు పెట్టుకున్న ఇరవై ఐదు రోజుల్లో పూర్తి చేసి, తర్వాత పూర్తి చేయడం అంటే ఏ రోజుకి ఏదైతే పూర్తి చేసామో దాని మీద టెస్ట్ రాసుకుని మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆ టెస్ట్ కూడా ఎట్లా ఉండాలి అంటే మీరు క్వాలిఫై అవుతారని చెప్పడంలో మరొక ముఖ్యమైనటువంటి అంశం నేను మర్చిపోయింది ఏంటంటే, ఇచ్చేటువంటి నూట యాభై ప్రశ్నల్లో ఒక ముప్పై ప్రశ్నలు చాలా చాలా బేసిక్ ప్రశ్నలే ఉంటాయి, టెన్త్ క్లాస్ రేంజ్లో ఉంటాయి. కాబట్టి వాటిని మీరు అందిపించుకోగలిగితే మీరు విజయానికి ఇంకొంచెం ముందుకు వెళ్తారనమాట. అది తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక టాపిక్ ఈరోజు ఏదైతే చదివారో ఆ టాపిక్ మీద ప్రశ్నలు ఎలా ఉండాలి అంటే, ఒక పది ప్రశ్నలు సాధారణమైన ప్రశ్నలు ఉన్నా, ఒక పది ప్రశ్నలు match the following type, statement oriented type, application oriented type, static part ఇట్లా మనం కవర్ చేసుకుని ఒక మంచి టెస్ట్ క్రియేట్ చేసి ఆ టెస్ట్ కనుక రాసుకుని మీరు చూసుకుంటే మీలో మీ కాన్ఫిడెన్స్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై. సో ఇదంతా ప్రోగ్రామ్ ఇట్లా మీరు క్వాలిఫై అయ్యేలా మీరు మిమ్మల్ని మీరు నమ్మండి. ఫస్ట్ పొద్దున్నే లేవండి, ఐదు గంటలకు లేవండి. లేచిన తర్వాత బుక్ తీసేసి పక్కన పెట్టండి. అలా బుక్లు ఏమవుతుంది ఏమవుతుంది హ్యాపీగా ఒక నిమిషం నడవండి. నడిచిన తర్వాత కూర్చొని ఒక్కటి ఆలోచించండి, కళ్ళు మూసుకొని. మీరు ఎగ్జామ్ క్వాలిఫై అయిపోయారు, మెయిన్స్ రాశారు, మెయిన్స్ క్వాలిఫై అయిపోయారు, మీకు ఒక పోస్టింగ్ వచ్చింది, మీరు గ్రూప్ ఆఫీసర్గా మీరు చైర్లో కూర్చున్నారు, మీ ఊరికి వెళ్ళారు, మీకు ఒక అప్ప మీకు ఒక మంచి అప్లాజ్ వచ్చింది, మీ రిలేటివ్స్ తరఫున మీ ఫ్రెండ్స్ తరఫున మీకు ఎంతో ఒక గౌరవం లభిస్తుంది అని మీకు మీరు సెల్ఫ్గా రోజు ఊహించుకోండి. ఒక ఐదు నిమిషాలు అలా మిమ్మల్ని మీరు ఊహించుకొని గ్రూప్ ఆఫీసర్ ఊహించుకోండి. మీలో మీరు నమ్మనంత పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది మీకు వస్తుంది. మీరు ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి ఉత్సాహం మీకు మీకులో పెరిగిపోతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఫాలో అవ్వండి. అన్ని బ్రెయిన్లో తీసేయండి, పోస్ట్ పోన్లు గాడ్ ఏం వద్దు, మీరు ప్రిపేర్ అవ్వండి. ముప్పై రోజుల్లో మీ లక్ష్యాన్ని సాధిస్తారు. ముప్పై రోజులే ఉందా అని టెన్షన్ పడకుండా పడడం కన్నా కేవలం ముప్పై రోజుల్లో నేను ఆఫీసర్ అవ్వబోతున్నాను అని ఆనందపడండి, గ్యారంటీగా క్వాలిఫై అవుతారు. ఓకే, టెన్షన్స్ అన్నీ బ్రెయిన్ నుంచి తీసేయండి. సో ఇప్పుడు ఏదైతే ప్రోగ్రామ్ ఇదంతా చెప్పానో థర్టీ డేస్ ప్రోగ్రామ్, ఆ థర్టీ డేస్ ప్రోగ్రామ్ మేమే మీతో చేయించేటువంటి కార్యక్రమం స్టార్ట్ చేసాం. అది కేవలం five hundred rupees without classes. Okay, preliminary guarantee program అని చెప్పేసి అనమాట. గ్యారంటీ అన్నాం కదా అని జాయిన్ అయ్యి అవలేదు ఏంటి అని అడగొద్దు. గ్యారంటీనే, ఎప్పుడు నేను ఇచ్చింది ఇచ్చినట్టు చదవాలి, పది రోజులు చదవాలి, ప్రతిరోజు ఒక్కరోజు ఎగ్జామ్ రాయక మానకుండా రాయాలి. రాసినటువంటి ఎగ్జామ్లో మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ మార్కులు ఖచ్చితంగా నువ్వు తెచ్చుకోవాలి. అప్పుడు క్వాలిఫై కాకపోతే నన్ను అడుగు hundred percent. So preliminary guarantee program అనేటువంటిది మనం ఎల్లుండి బ్యాచ్ ఉంది, అందులో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you, thank you.